ఈరోజు మన వీడియోలో మార్చ్ పదిహేడో తారీఖు నుండి జరగబోతున్నటువంటి ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్, ఆ పబ్లిక్ ఎగ్జామినేషన్లో స్టూడెంట్స్కి ఇచ్చేటటువంటి ఓఎంఆర్ షీట్, ఆ ఓఎంఆర్ షీట్ని ఎలా ఫిల్ చేయాలి, ఓఎంఆర్ షీట్ని ఫిల్ చేయడంలో పాటించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, వాటి గురించి మనం ఈరోజు వీడియోలో ఒకసారి చూద్దాం. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనబడుతుంది రేపు మార్చ్ పదిహేడవ తారీఖు నుండి జరగబోతున్నటువంటి ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్లో స్టూడెంట్స్కి ఆన్సర్ బుక్లెట్తో పాటు పిన్ చేస్తున్నటువంటి మోడల్ ఓఎంఆర్ షీట్ అనమాట. సేమ్ ఇలాంటి అంటే సేమ్ ఈ ప్యాటర్న్లోనే ఓఎంఆర్ షీట్ అని ఉంటుంది. ఓఎంఆర్ షీట్ వచ్చేసి మొత్తం త్రీ పార్ట్స్గా ఉంటుంది. పార్ట్ వన్, నెక్స్ట్ వచ్చేసరికి పార్ట్ టూ, చివరిలో పార్ట్ త్రీ. ఒకసారి గమనిస్తే ప్రతి పార్ట్లో కూడా మనకి ఈ బార్ కోడ్ ఉంటుందన్నమాట. ప్రతి పార్ట్లో కూడా బార్ కోడ్ ఉంటుంది. ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ పార్ట్కి ఆ పార్ట్ ఇక్కడ మనకి టియర్ చేయడానికి అంటే కట్ చేయడానికి ఇక్కడ డాట్స్ ఉన్నాయి. ఈ డాట్స్ని బట్టి ఈ త్రీ పార్ట్స్ కూడా త్రీ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి పార్ట్లో ఉన్నటువంటి బార్ కోడ్ మీద ఎటువంటి గీతలు, రాతలు, నెక్స్ట్ దీన్ని నలపడం కానీ చేయకూడదు. ఓఎంఆర్ షీట్ ఇవ్వగానే ఫస్ట్ స్టూడెంట్స్ చేయాల్సింది ఏంటి అంటే వాళ్ళకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అది ఆల్రెడీ ప్రింట్ అయ్యి వస్తుంది. ఆ వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని ఎదుర్కొంటూ హాల్ టికెట్ పెట్టుకొని ప్రతిదీ కూడా డేటాని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసరికి నేమ్, స్టూడెంట్ యొక్క పేరు హాల్ టికెట్లో ఉన్న ఉన్నటువంటి సేమ్ యాజ్ it ఈజ్గా అలాగుందో లేదో పూర్తి పేరు చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ చెక్ చేసుకున్న తర్వాత రోల్ నెంబర్, రోల్ నెంబర్ అంటే కన్సర్న్ స్టూడెంట్ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనమాట. హాల్ టికెట్లో ఉన్న ఉన్న విధంగానే హాల్ టికెట్ నెంబర్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. Next paper code, paper code hall టికెట్లో తెలుగు, హిందీ, English ప్రతి ఎగ్జామ్కి కూడా సబ్జెక్ట్ కింద ఒక పేపర్ కోడ్ ఉంటుంది. ఆ పేపర్ కోడ్ ఆ రోజు మీకు బుక్లెట్తో పాటు ఇచ్చినటువంటి ఓఎంఆర్ షీట్ యొక్క పేపర్ కోడ్ రెండు ఒకటో కాదో టాలీ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత పేపర్ నేమ్, ప్రతిరోజు కూడా మీకు జరిగేటటువంటి సబ్జెక్ట్కి సంబంధించినటువంటి పేపర్ నేమ్ ఇక్కడ మెన్షన్ చేస్తారు. తెలుగు అయితే తెలుగు, హిందీ అయితే హిందీ, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, అట్లా ఇక్కడ పేపర్ నేమ్ మెన్షన్ చేస్తారు. అది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి centre code and name. Centre code and name అంటే మీకు పబ్లిక్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఏ సెంటర్లో అయితే ఎగ్జామ్ రాయడానికి మీకు సెంటర్ అలాట్ చేయడం జరిగిందో హాల్ టికెట్లో ఉంటుంది ఆ సెంటరు, ఆ సెంటరు ఆ సెంటర్ యొక్క కోడ్ నేము ఇక్కడ ప్రింట్ అయ్యి వస్తాయి అన్నమాట. అవి రెండు యాజ్ it ఈజ్గా అంటే ఇక్కడ ఈ ఓఎంఆర్లో ఉన్నది, నెక్స్ట్ మీ యొక్క హాల్ టికెట్లో ఉన్నది రెండు ఒకటోనో కాదో క్రాస్ చెక్ చేసుకోవాలి. Next date of exam, హాల్ టికెట్లో ప్రతి ఎగ్జాము పైన డేటు కింద మనకి ఆ సబ్జెక్టు మెన్షన్ చేశారు, అది మనం చెక్ చేసుకోవాలి. సెవెంటీన్త్ తెలుగు అయితే తెలుగు, అట్లాగే నెక్స్ట్ ఇక్కడ ఆ డేటు సెవెంటీన్త్ ఎగ్జామ్ది సెవెంటీన్త్ వచ్చిందో లేదో చెక్ చేసుకుంటాము. నెక్స్ట్ మీడియము, సో ఇప్పుడు మొత్తం అంతా ఇంగ్లీష్ మీడియం ఉంది కాబట్టి ఇక్కడ ఆల్రెడీ మీడియం ఇంగ్లీష్ మీడియం అని చెప్పేసి ప్రింట్ అయ్యి వస్తుంది అనమాట. ముందు ఓఎంఆర్ షీట్ ఇవ్వగానే స్టూడెంట్ చెక్ చేసుకోవాల్సింది ఈ ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ అంటాం దీన్ని. మొత్తము స్టూడెంట్కి సంబంధించినటువంటి డేటా అనమాట. ఈ డేటా మొత్తం కూడా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. వాళ్ళు ఇన్ కేస్ వీటిలో కనుక ఏమన్నా మిస్టేక్స్ కానీ లేకపోతే ఓఎంఆర్ షీట్ ఒకళ్ళ ఓఎంఆర్ షీట్ బదులు ఇంకొకరికి బై మిస్టేక్ వస్తే వెంటనే ఇన్విజిలేటర్కి ఈ విషయాన్ని తెలియపరిచి వేరే ఓఎంఆర్ షీట్ ఇవ్వటము, ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ అనేది వాళ్ళు చేస్తారు. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి దీంట్లో ఫస్ట్ ఇక్కడ రూమ్ నెంబర్ అని చెప్పేసి ఉంది. రూమ్ నెంబర్ అంటే ఆ ఎగ్జామ్ సెంటర్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ప్రకారము మీకు ఏ నెంబర్ అయితే కేటాయించబడిందో ఆ యొక్క రూమ్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఫర్ సపోజ్ ఫోర్త్ రూమ్ అయితే జీరో ఫోర్ అని చెప్పేసి ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. థర్డ్ రూమ్ అయితే zero three. First room number enter చేయాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఇక్కడ full signature of the student, sorry full signature of the student. Hall టికెట్లో మీరు మీ ఫోటో కింద ఎలా అయితే సైన్ చేశారో సేమ్ యాజ్ it ఈస్గా సిగ్నేచర్ చేయాలి. అది కూడా జెల్ పెన్తోనూ ఇంక్ పెన్తోనూ చేయకూడదు, ఓన్లీ బాల్ పాయింట్ పెన్తో చేయాలి. నెక్స్ట్ మీరు సిగ్నేచర్ చేసిన తర్వాత మీ ఎగ్జామ్కి ఇన్విజిలేటర్గా వచ్చినటువంటి మీ రూమ్కి ఆ ఇన్విజిలేటరు ఇక్కడ సైన్ చేస్తారనమాట. పైన చేయాల్సిందేమో స్టూడెంట్ సైన్ చేయాలి, కింద వచ్చేసరికి ఏమో ఇన్విజిలేటర్ సైన్ చేయాలి. తర్వాత ఈ పార్ట్ వన్లో ఈ పార్ట్ వన్లో మీరు ఫిల్ చేయాల్సినటువంటి ఇంకొక ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి ఈ ఓఎంఆర్ షీట్కి మీకు ట్యాగ్ చేసినటువంటి ఇరవై నాలుగు పేజీలు ఉన్నటువంటి ఆన్సర్ బుక్లెట్ ఒకటి ఇస్తారనమాట. ఆ ఆన్సర్ బుక్లెట్ మీద మూడు నెంబర్లు ఉన్నటువంటి ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ని తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడు గడుల్లో కూడా ఆ సీరియల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఇది ఒకటి జాగ్రత్తగా చేయాల్సినటువంటి పని. మెయిన్ షీట్ అంటే ఇరవై నాలుగు పేజీలు ఉన్నటువంటి ఆన్సర్ బుక్లెట్లో ఉన్న సీరియల్ నెంబర్ తీసుకొచ్చి ఇక్కడ ఎంటర్ చేయాలి. దీంతో పార్ట్ వన్లో మీరు కంప్లీట్ చేయాల్సినటువంటి అంటే ఫిల్ చేయాల్సినటువంటి డేటా మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది. అంతకుమించి పార్ట్ వన్లో మీరు ఏమీ కూడా ఇంకా రాయాల్సింది లేదు. నెక్స్ట్ పార్ట్ టూ వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ కూడా పార్ట్ టూలో ఇంకొకసారి పార్ట్ వన్లో ఎంటర్ చేసినటువంటి మెయిన్ ఆన్సర్ షీట్ పార్ట్ వన్లో ఎంటర్ చేసినటువంటి సీరియల్ నెంబర్ని మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది ఒక్కటి తప్ప ఈ పార్ట్ టూలో స్టూడెంట్స్గా మీరు రాయాల్సింది ఏమీ లేదు. నెక్స్ట్ పార్ట్ త్రీ కూడా సేమ్ అంతే. పార్ట్ త్రీలో వచ్చేసరికి కూడా ఇందుట్లో అసలు సీరియల్ నెంబర్ కూడా ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం లేదనమాట. అంటే మీరు ఫిల్ చేయాల్సింది పార్ట్ వన్, పార్ట్ టూ ఈ రెండు మాత్రమే. ఇక్కడ పార్ట్ టూ గమనిస్తే పేపర్ వాల్యుయేషన్ చేసిన తర్వాత ప్రతి క్వశ్చన్కి ఇక్కడ వచ్చినటువంటి మార్క్స్ ఇక్కడ ఎంట వాల్యూ చేసేటటువంటి స్టాఫ్ ఇక్కడ మార్క్స్ ప్రతి క్వశ్చన్కి క్వశ్చన్ నెంబర్ వన్కి ఎన్ని వచ్చాయి, టూకి ఎన్ని వచ్చాయి అని చెప్పేసి ఎంటర్ చేస్తారనమాట. ఆ తర్వాత వచ్చినటువంటి అండ్ గ్రాండ్ టోటల్ ఇక్కడ ఎంటర్ చేస్తారు. Assistant examiner, next special assistant, chief examiner వాళ్ళు ఇక్కడ సిగ్నే సిగ్నేచర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో కాబట్టి ప్రతి క్వశ్చన్కి కూడా క్వశ్చన్ నెంబర్ అనేది ఖచ్చితంగా వేయాలి. క్వశ్చన్ నెంబర్కి ఇక్కడ మార్క్స్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది అనమాట. క్వశ్చన్ నెంబర్ లేనిదే ఏ క్వశ్చన్కి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఈ ఓఎంఆర్లో ఎంటర్ చేయడం కుదరదు కాబట్టి అందుకని క్వశ్చన్ నెంబర్ ఖచ్చితంగా ఎంటర్ చేయాలి అని చెప్పేసి మీకు ఇన్స్ట్రక్షన్స్లో చెప్తూ ఉంటారనమాట అది. సో మళ్ళీ ఒకసారి చూస్తే డేటా అంతా చెక్ చేసుకోవాలి. Main answer sheet booklet serial number enter చేయాలి, రూమ్ నెంబర్ ఎంటర్ చేయాలి, సిగ్నేచర్ కాలంలో మీరు సిగ్నేచర్ చేయాలి. బై మిస్టేక్ తొందరలో కొన్నిసార్లు స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఇన్విజిలేటర్ కాలంలో సైన్ చేస్తూ ఉంటారు. తర్వాత వైట్నర్ వేయటము ఇదంతా ఇబ్బంది లేకుండా పెయిన్ సిగ్నేచర్ చేయాల్సింది వచ్చేసరికి స్టూడెంటు, తర్వాత సిగ్నేచర్ చేయాల్సింది వచ్చేసరికి ఇన్విజిలేటర్. పార్ట్ టూలో వచ్చేసరికి ఇంకొకసారి main answer sheet booklet serial number enter చేయాల్సి ఉంటుంది ఈ విధంగా. నెక్స్ట్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి ఇక్కడ రెండు స్టిక్కర్స్ ఇస్తారు మీకు. ఆ స్టిక్కర్స్ని ఇక్కడ పేస్ట్ చేయాల్సి ఉంటుంది. మొదటి రోజు మీ కళ్ళ ముందే ఇన్విజిలేటరు పేస్ట్ చేస్తారు. తర్వాత రోజు నుంచి అది చూసిన తర్వాత మీరే దాన్ని పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఓఎంఆర్ నింపేటప్పుడు ఈ జాగ్రత్తలు కనుక పాటిస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఓఎంఆర్ షీట్ని కంప్లీట్ చేసి రిమైనింగ్ ఎగ్జామ్ పార్ట్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేయొచ్చు. ఈ మార్చి పదిహేను నుంచి జరగబోతున్నటువంటి పబ్లిక్ ఎగ్జామినేషన్ రాయబోతున్న స్టూడెంట్స్ అందరికీ కూడా మంచి మార్కులతో పాస్ అయ్యి మంచి గ్రేడ్లు తెచ్చుకోవాలని కోరుకుంటూ ఆల్ the best.